వ్యవసాయ సాధక బాధలు
ఒక పెట్టుకో,
రామారావు గారు,
తెలియదు.
నీకు బలం ఎదుగుందని
ఓకే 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 కృష్ణాంజనేయులు
పేటీఎం బ్యాచ్ పెట్టుకొని మీరు
శ్రీదేవి గారు, అన్నదాత
గారు
మాట్లాడతా ఎట్లా ఇది?
సుఖీభావకు సంబంధించి
పెట్టుకొని ఊరేగు నిన్ను ఎవరు
చెప్పండి.
ఒక క్లారిఫికేషన్ నేను ఇస్తాను, స్పష్టమైన క్లారిఫికేషన్.
కాదంటారు? రైతుల దగ్గరికి వెళ్ళి డీజిల్ తీసుకెళ్తావా?
ఓకే.
ఇదేదో సిగ్గుందా ఆంధ్రప్రదేశ్?
వైసీపీ ఆరోపణ చేసింది, అదేవిధంగా తెలుగుదేశం క్లారిఫికేషన్ కరెక్ట్ గా లేదు కాబట్టి నేను చెప్తాను. అన్నదాత సుఖీభవ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కలిపి వీళ్ళు 13,500, అదేవిధంగా కేంద్రం ఇచ్చినంత కలిపి సంవత్సరానికి 20,000 ఇస్తాము రైతుకని చెప్పినటువంటి వాగ్దానం. దీనికి సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం 2024 మేలో అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. ఆ సీజన్ లో ఇవ్వలేదు. రబీ సీజన్ స్టార్ట్ అయింది. రబీ సీజన్ లో కూడా ఇలా ఖరీఫ్ రబీ రెండు సీజన్లో పోయినాయి. గత సంవత్సరానికి సంబంధించి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. దానికి ఇప్పుడు ఈ సంవత్సరము ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఈ సంవత్సరము 20,000 ఇస్తామని ఒప్పుకున్నారు. 3 దఫాలుగా ఇస్తాం సంవత్సరంలో అనేటువంటిది వీళ్ళు ఇచ్చినటువంటి ఇప్పుడు ప్రకటన. దాని ప్రకారంగా 5,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి కలిపి మొదటి విడత ఇచ్చారు. ఇంకా ఈ సంవత్సరంలో ఈ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రబీ సీజన్ వచ్చే లోపల ముగిసే లోపల అంటే వచ్చే ఏడాది మార్చి వరకు 3 దఫాలుగా 20,000 రూపాయలు వీళ్ళు ఇవ్వటానికి వీళ్ళు ప్రకటన చేశారు. ఒక సంవత్సరం అయితే పోయింది, 2 సీజన్లు పోయింది. కనీసం ఈ సంవత్సరమైనా అలాగే ఇవ్వటం మొదలు పెట్టారు కాబట్టి ఇస్తారని అనుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఇంకొక ఆరోపణ ఏంటంటే, గత సంవత్సరంలో కూడా తుఫాన్లు కొన్ని వచ్చాయి. ఆయన చెప్పినటువంటిది ఏంటంటే అసలు 16 తుఫాన్లు వచ్చాయి, ఇది చంద్రబాబు నాయుడు వల్లే వచ్చింది, ఈ తుఫాన్లు అన్ని కూడా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఎందుకంటే తుఫాన్లు చంద్రబాబు నాయుడు ఉంటే తుఫాన్ రావటం, జగన్మోహన్ రెడ్డి ఉంటే తుఫాన్ రాకపోవటం ఏముండదు.
ఏముండదు,
ఇది తుఫాన్ అంటేనే ఒక విపత్తు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న సమయంలో వర్షాలు, వరదలు, తుఫాన్ల వల్ల 70,800 కోట్ల రూపాయల పంట నష్టం వాటిల్లింది అనేది 2020 నుంచి 2023 వరకు అధికారికమైనటువంటి ఒక అంచనా. 84 లక్షల మంది రైతులు నష్టపోయారు ఆ రోజు.
నష్టపోయారు. అవును.
మరి ఆ రోజున మరి వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి అంతమంది రైతులు నష్టపోయారని అనుకోలేము కదా. అదే విధంగా అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే 40 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి డ్యామ్ కొట్టుకుపోవడానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి డ్యామ్ కొట్టకపోయింది అనే ఒక నిర్లక్ష్యం ఉంది. కానీ అదే విధంగా మీరు పాపికొండల దగ్గర ఒక బోటు మునిగి, ప్రకాశం బ్యారేజీ పైన బోటు మునిగిపోతే, మరి ఇవన్నీ ఘటనలు దుర్ఘటనలు. జగన్మోహన్ రెడ్డి ఉన్న కరోనా వచ్చిందంటే ప్రపంచం వచ్చింది, అది వేరే విషయం. మరి ఈ దుర్ఘటనకి జగన్మోహన్ రెడ్డి కారణమా? ఇప్పుడు ఎవరు కూడా దుర్ఘటనలు జరగటానికి లేక విపత్తులు రావటానికి, ప్రమాదాలు జరగడానికి కారణం కాదు. కానీ దాని తర్వాత ఎంత మేరకు వీళ్ళు సహాయక చర్యలు చేపడుతున్నారు, నష్టపోయినటువంటి రైతులను ఆదుకుంటున్నారు, చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటున్నారు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఏ విధంగా ప్రభుత్వాలు రెస్పాండ్ అవుతున్నాయని గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల విషయంలో కానీ, లేకపోతే మిగతా సమస్యలు ఈ విద్యార్థి యువజనులు కానీ, నిరుద్యోగులకు సంబంధించిన సమస్య డెవలప్మెంట్ పక్కన పెట్టేసింది అనే దాని మీదనే జగన్మోహన్ రెడ్డిని పాలన పరంగా ఫెయిల్ అయ్యాడని ఓడించారు జనం. అయిపోయింది. మీరు రైతులందరూ మద్దతు ఇస్తే, రైతులకు మీరు అద్భుతాలు చేస్తే రైతులు ఓట్లు వేసేవాళ్ళు కదా, ఓడిపోయారు, అయిపోయింది. ఇంక దాని గురించి జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకోవడానికి ఏం లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు.
సార్ ఇప్పుడు ఏంటి కృష్ణాంజనేయులు గారు,
కానీ ఇప్పుడు ప్రభుత్వము గతాన్ని ఆదర్శంగా తీసుకోకుండా ఇప్పుడు ఏం చేస్తుంది, ఎలా చేస్తుంది అనేటువంటి దాని మీద వాళ్ళ ఆరోపణలని ఖచ్చితంగా సానుకూలంగా తీసుకొని ఆ సమస్యలు పరిష్కరించేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేయాలి.
రైట్, కృష్ణాంజనేయులు గారు, ఇప్పుడు మొంథా తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వడంలో, సరైన పరిహారం ఇవ్వడంలో ప్రభుత్వం ఏమైనా విఫలమైంది అనుకోవచ్చా?
అయితే మొంథా తుఫాన్ వచ్చింది మొన్నేనండి, ఇప్పుడు వారం రోజులు మనము ఉన్నాం కదా, ఇంత తక్కువ సమయంలో పరిహారం ఇవ్వడం సాధ్యం కాదండి.
అవును
అందుకనే ఈ పరిహారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో శాస్త్రీయంగా ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడ ఏ ఏ పంట నష్టపోయింది, మిర్చి పంట ఎక్కడ నష్టపోయింది, పత్తి రైతులు ఎంతమంది నష్టపోయారు, అదేవిధంగా వరి రైతులు ఎంతమంది నష్టపోయారు, ఎన్ని ఎకరాలు అనేటువంటిది ఒక శాస్త్రీయంగా అంచనా వేసిన తర్వాత ఆ నష్టం అంచనా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఎవరు ఎంఆర్ఓలు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా జిల్లా అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు అన్ని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు.
అవును అవును
రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రత్యేకంగా వాళ్ళు మనం ఇచ్చినటువంటి ఇంత డబ్బులు కావాలంటే 5,242 కోట్లు కావాలని నష్టపోయామని మనం చెప్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అంత ఇస్తుందా ఇవ్వదా అనేది చెప్పలేము. వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా అంచనా వేసి ఆ అంచనాకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు, మన రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఖజానా నుంచి నిధులు, ఇవన్నీ కలిపి రైతులకు కావాల్సినటువంటి నష్టపరిహారం ఇస్తే మళ్ళీ ఇంకొక పంట వేసుకునే దానికి రైతులకి అవకాశం ఉంటుంది.
తెలియదు.
ఇదంతా కూడా కొన్ని వారాల పాటు దానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.
రైట్
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేసారా ఇవ్వలేదా అని అంటే ఇప్పుడు ఇప్పుడు ఇవ్వటం అనేది ప్రాక్టికల్ గా ఇంపాసిబుల్. అయితే ఇప్పుడు ప్రభుత్వం చెప్పినట్టుగా 5,000, ఇప్పుడు వైసీపీ చెప్తుంది 5,000 6,000 ఇచ్చి చేతులు దులుపుకోవాలనుకుంటున్నారని, 25,000 ఎకరానికి ఇవ్వాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. ఎస్, వీళ్ళు ప్రతిపక్షం ఉన్నప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా అడిగింది. అప్పుడు తుఫాన్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 25,000 ఎకరానికి ఇవ్వాలని అడిగారు ఆ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ. కాబట్టి ఇప్పుడు ఆ విధమైనటువంటి నష్టపరిహారం వీళ్ళు ఇస్తారా ఇవ్వరా? ఇదన్నీ కూడా వైసీపీ డిమాండ్లు, రైతుల తరఫున జెన్యూన్ గా చేసేటువంటి డిమాండ్లు పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం.
రైట్ రఫీ గారు, రైట్ రఫీ గారు ఏమంటారు? విశ్లేషకులు చెప్పినట్టుగా నష్టపరిహారాన్ని మీరు
ఇప్పుడు